హైదరాబాద్ను దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ అన్న జంగేటి శ్రీనివాస్. హైదరాబాదును దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ అని ముదిరాజ్ హక్కుల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ వర్ధంతిని పురస్కరించుకొని చిన్నకోడూరు మండల కేంద్రంలోని ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా రైతు బంధు మాజీ డైరెక్టర్ మేడికాయల వెంకటేశం ముదిరాజుతో కలిసి జంగేటి శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ హైదరాబాద్ తొలి మేయర్గా కృష్ణ ముదిరాజ్ హైదరాబాద్ యొక్క దశ దిశలను నిర్ణయించి భారతదేశానికే హైదరాబాదును ఆదర్శంగా తీర్చిదిద్దడం వల్లే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ ఆయువు పట్టుగా నిలిచిందన్నారు. ముదిరాజ్ జాతి కోసం ఆనాడే రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసి ముదిరాజ్ హక్కుల కోసం పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు జంగిటి శ్రీనివాస్, మేడికాయల వెంకటేశం, ఆనందం, చెరుకు నారాయణ, ఇట్టమైన శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి వర్ధంతిని పురస్కరించుకొని చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి మా జాతికి ఆయన జాతిపిత అని మేము చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే వంద సంవత్సరాల క్రితమే ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ముదిరాజుల పట్ల మరి ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ముదిరాజులకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆనాడే మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అప్పటికే మరి సంఘాన్ని స్థాపించి సంఘం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. తదుపరి ఆయన మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు, మరి అనేకమైనటువంటి పదవులు, మరి ఈనాడు భాగ్యనగరం హైదరాబాదు మరి ఆ దిశగా పయనిస్తుంది, ఆ దిశగా అభివృద్ధి చెందుతుంది అని అంటే దానికి దశ దిశలు రూపకల్పన చేసింది కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు. ఆనాడు మేయర్గా ఉండి వాళ్ళు మేయర్గా ఉన్నప్పుడు మరి దాన్ని హైదరాబాద్ యొక్క ప్లానింగ్ ఆయనకు అప్పచెప్పినప్పుడు మరి దాన్ని ఏ రక ఏ రకంగా ఉంచాలి, ఏ రకంగా అయితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి దానికి దిశలు నిర్దేశించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అదే కాదు, ప్రజలకు ఒక పక్క సేవ చేస్తూనే మరి మరోపక్క మా ముదిరాల కోసం కూడా పోరాటము చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆనాడు మహమ్మదీయ పాలనలో కూడా మరి అప్పుడు మరి ఆయన వారికి ప్రధాన సలహాదారుగా ఉండి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. మరి అంత గొప్ప మూర్తి కృష్ణస్వామి ముదిరాజు గారు. మరి ముదిరాజ్ జాతి ఎప్పుడు కూడా వారిని మర్చిపోదు. ఆయన సూచించినటువంటి బాటలో ఎల్లప్పుడూ నడుస్తూనే ఉంటాము. మాకు బీసీ డి నుంచి బీసీ ఏలోకి రావాలి, మాకు రిజర్వేషన్ కావాలన్నటువంటి పోరాటం నడుస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము సాధించే వరకు ఆ పోరాటాన్ని వదిలిపెట్టము. మాకు ఏవైతే ఉన్నాయో మాది మా మా వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిపరంగా ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రభుత్వం గుర్తించి తక్షణమే రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలి. ముదిరాజు బిడ్డలు ఎంతోమంది చదువుకొని పట్టాలు పొంది పట్టాలు తీసుకొని కూడా ఇవాళ కూలీనాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అటవీ సంపద మీద మరి పనులు సేకరించి అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించి రిజర్వేషన్ కల్పించాలి. మరి ఏవైతే పట్టాలు పొంది ఉన్నారో మరి వారికి ఉద్యోగాలు రావాలి అని అంటే మాకు ఒకటే మార్గం రిజర్వేషన్. రిజర్వేషన్ ద్వారా అనేక మంది మరి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. మాకు సరైనటువంటి మార్కులు ఉన్న మా పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు అని అంటే రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ గోసతో వస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
చిన్న కోడూరు మండల కేంద్రంలో ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో గౌరవ స్వాతంత్ర సమరయోధుడు మరియు ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ సమాజానికి ఎన్నో రకాల సేవలు అందించినటువంటి మహనీయుని స్మరించుకోవడం జరిగింది. స్వాతంత్ర సమరయోధునిగా, పత్రికా విలేకరిగా, ఒక ఎడిటర్గా, ఒక రచయితగా, మరి ఆయనే హైదరాబాద్ నగరానికి తొలి మేయర్గా ప్రజలకు ఎన్నో సేవలు చేసి చేసినటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడం జరిగింది. మరి ఆయన ఆశయాలు, ఆయన ఆలోచన విధానాలను కూడా మరి కొనసాగించాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ జాతి పట్ల వంద సంవత్సరాల క్రితమే సంఘాన్ని వ్యవస్థాపన చేసినటువంటి మహనీయుని మా జాతి ఎప్పుడు మరవదు. ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన ఆలోచనను ఆచరణలో మరి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.